ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సాయిబాబా వారి దివ్యవాణి గురించి తెలుసుకుందాం. నగర సంకీర్తనము. సాయిరామ్. నగర సంకీర్తనమును వింటూ మేలుకొన్న ఆ దినమంతయు ఎట్టి అపవిత్ర చింతను మనసులో రానియదు, ఏ అమంగళ కార్యమును ప్రేరేపించదు. భగవత్ చింతనతోనే తృప్తిని పొందుచుండును. సత్సంగమునకు హృదయము అంకితమగును, సర్వాంగములు పవిత్రమగును. తనకు మాత్రమే కాదు ఇతరులకు ఉదయ ముహూర్తములో ఉత్తమ ఆహారం అందించును. కర్ణరంధ్రముల ద్వారా నామామృతం గురువులే భాగ్యమును అందించును. ఇప్పుడు ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని రాష్ట్రముల్లోనూ కాంగ్రెస్ పరిపాలన, కమ్యూనిస్టు పరిపాలన, డిఎంకే పరిపాలన, ఆఫ్రికన్ పరిపాలన, ఎట్టి వారి పరిపాలనలో ఉన్న రాష్ట్రముల్లోనైనను జయప్రదముగా జరుగుతున్నవి. మంచికి ఎప్పుడు ఏ ఆటంకము రాదు లేదు. బొంబాయి నగరమున 30 సత్యసాయి భజన మండలు ఉన్నాయి. అవన్నీ ప్రతిదినము ఉత్సాహముతో చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశము, తమిళనాడు, కేరళము, గుజరాతు, బంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఇంకను అన్ని దేశంలోనూ మన సేవా సంస్థలు హర్షోత్సాహములతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యమును జరుపుతున్నవి. మొన్న హైదరాబాదు, సికింద్రాబాద్ నగరముల్లో ఉన్నటువంటి 32 భజన మండలంతా కలిసి ఏకమై ఒక నగర సంకీర్తన సప్తాహ కార్యక్రమం జరిపి పట్టణమంతా నామ పరిమళతో శుభ్రపరిచిరి. అన్ని దిశల నుండి వేలాది భక్తులు భజన చేయుచు ఆయా విధులు గుండా వచ్చి ఒకే స్థానమున చేరి ఆనందమును అందరికీ పంచిరి. బ్రహ్మ ముహూర్తమునందే నిద్ర నుండి లేచి కాలేజీ విద్యార్థులు, డాక్టర్లు, లాయర్లు, అధికారులు, ధనవంతులు మొదలైన వాళ్ళు, పెద్దలు, పిల్లలు బుష్కొట్లు, ప్యాంట్లు వేసుకొని కొంచెము కూడా జంకక గొంతెత్తి పాడుతూ నగర వీధుల్లో నడిచి వచ్చారంటే నిజముగా ప్రేక్షకులకు ఆశ్చర్యమే, ఆనందమే. సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.